మీరు నెక్స్ట్ గరివిడి లక్ష్మి అని, it's a great legendary singer biopic చేస్తున్నారు, and you are doing that role.
Yeah. Yes, sir, yes.
అది అండ్ శ్రీకాకుళం యాస నేర్చుకొని చేయాలా?
యాక్సెంట్ మాట్లాడాలి, yes, అవును.
బాగా ట్రైన్ అయ్యారా దానికి?
యా, అంటే నేను ఎప్పుడూ వర్క్షాప్స్ చేయను. నాకు కెమెరా ముందు I can transform into A character మీరు రాసినా నేను I can be that. నాకు జస్ట్ డిస్క్రిప్షన్ ఇచ్చి ఇది చేస్తే నాకు నేను ఆ ప్రాసెస్కి అలవాటు అయిపోయాను. సో వర్క్షాప్స్, థియేటర్స్ ఇదంతా నాకు అలవాటు లేదు. But for the very first time I almost sat for 10 to 15 days in workshop to just learn the language, to understand director, what he's expecting, and అక్కడ పీపుల్ ఏంటి వాళ్ళ అంటే చాలా కొత్త పదాలు ఉన్నాయి. So it was new for me.
Arabic కడలికి కూడా అది ఆ ఎక్స్పీరియన్స్ హెల్ప్ అయి ఉంటుంది, because your character is also belong to that region కాబట్టి.
Arabia కడలికి అయిపోయిన తర్వాతే ఇది స్టార్ట్ చేసాం సార్.
ఓకే.
యా, బట్ దానికి రాకపోయినా సెట్లో నాకు చాలా హెల్ప్ చేసేవాళ్ళు.
ఇంప్రూవైజ్ చేయొచ్చు అది.
సెట్లో నాకు ఏడీస్ అందరూ they used to help me. నేను డైలాగ్ ఎలా ఉందో అలా అలా చెప్పేస్తాను అనమాట. లిటరలీ ఇలా ఉంది, ఈ వర్డ్ ఇలానే, తా తీ అనేవి కూడా కరెక్ట్గా గుర్తుపెట్టుకొని పలకడానికి ట్రై చేస్తాను. So yeah, Surya sir helped me a lot there with Arabia Kadali.